వ్యూయర్స్ అందరికీ నమస్కారం. గత వీడియోల్లో మనం అసలు ఈ నేచర్ అనేది ఎలా ఫామ్ అయింది, దాని నుంచి మరి మెటీరియల్స్ అదే ఎలిమెంట్స్ అనేవి ఎలా అందుబాటులోకి వచ్చాయి అనేది చూసాం. సో ఈ ఎలిమెంట్స్ అవైలబిలిటీలో వచ్చినటువంటి ఎలిమెంట్స్ని మరి కొన్నింటిని కండక్టర్స్ గాను, సెమీ కండక్టర్స్ గాను, ఇన్సులేటర్స్ గాను మనం విభజించడం జరిగింది. ఇదంతా కూడా మెటీరియల్స్ యొక్క classification. So material science will deal with all these things. తర్వాత కండక్టర్స్కి వచ్చేప్పటికి they exhibit the property of conductivity. So when an electromotive force is applied, current flows through the conductor. Electromotive force అంటే ఏం లేదు, ఇప్పుడు ఒక బ్యాటరీ కనెక్ట్ చేసాం అనుకోండి ఒక కండక్టర్కి, సో దానిలో గుండా క్లోజ్డ్ పాత్ ఫామ్ అయినట్లయితే కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. సో ఎప్పుడైతే ఈ కరెంట్ ఫ్లో అవుతుందో మనం అప్లై చేసేటువంటి ఈ వోల్టేజ్ పెంచుతూ ఉన్నప్పుడు దానిలో గుండా వెళ్ళేటువంటి కరెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో దీన్నే ఓమ్స్ లా అంటాం. ఓమ్స్ అని ఆయన కనిపెట్టాడు కాబట్టి ఓమ్స్ లా అంటాం. కానీ ఈ ఓమ్స్ లా అనేది ఎక్కువ టెంపరేచర్ డిపెండెంట్, ఎక్కువ టెంపరేచర్ దగ్గర ఇది వ్యాలిడ్ అవ్వదు. సో దీని లిమిటేషన్ అదనమాట. సో కండక్టర్స్గా తీసుకున్నట్లయితే మనం aluminium, copper, silver silver gold వీటన్ని ఇవన్నీ కూడా కండక్టర్స్ కేటగిరీలోకి వస్తాయి. అయితే వీటితో పాటుగా మనకి మరి ఫెర్రైటు, ఐరను ఇలాంటి యొక్క మెటీరియల్ తీసుకున్నప్పుడు ఇవి ఇండక్టివ్ ప్రాపర్టీని కలిగి ఉంటాయి. అంటే ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఇవి ఎనర్జీని స్టోర్ చేసుకునేటువంటి కెపాసిటీని కలిగి ఉంటాయి. సో ఎనర్జీ స్టోరింగ్ ఎలిమెంట్స్ అని అంటాం వీటిని. ఫెర్రైట్తో చేయబడి ఉంటాయి. మరి ఈ ఎనర్జీ స్టోరింగ్ కెపాసిటీ ఉండడం మూలంగా ఇవి మన ఎలక్ట్రికల్ మెషిన్స్లో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ట్రాన్స్ఫార్మర్లో ఎక్కువగా వాడేది ఈ ఎనర్జీ స్టోరింగ్ డివైసెస్ మాత్రమే. అదేవిధంగా రెండు కండక్టింగ్ ప్లేట్స్ని విడివిడిగా పెట్టి కొంచెం దూరంగా పెట్టి మధ్యలో ఏదైనా డైఎలక్ట్రిక్ పెట్టినప్పుడు అది ఒక కెపాసిటర్ లాగా పనిచేస్తుంది. సో దానిలో మనం వోల్టేజ్ అప్లై చేసినప్పుడు ఎనర్జీ స్టోరింగ్ కెపాసిటీ అది కలిగి ఉంటుంది. ఆ ఎనర్జీ స్టోరింగ్ కెపాసిటీని ఎలక్ట్రిక్ ఫీల్డ్లో అది స్టోర్ చేయగలుగుతుంది. సో ఈ విధంగా బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ ఏంటి అంటే మరి రెసిస్టరు, ఇండక్టరు, కెపాసిటర్. సో ఈ మూడింటితోటే టోటల్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, దానికి అనుసంధానించబడినటువంటి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంతా కూడా మరి బేసిక్ ఎలిమెంట్స్ ఏవి అంటే ఇవే అన్నమాట. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మనకి లభించేటువంటి, మనకి బేస్ అయినటువంటి ఇదిగో ఈ ఎర్త్ నుంచి వచ్చాయి, ఇదిగో ఈ నేచర్ నుంచి వచ్చాయి. సో నేచర్ నుంచి వచ్చినటువంటి ఈ బేసిక్ ఎలిమెంట్స్ని మనం ఇదిగో ఇంజనీరింగ్లో అప్లై చేసుకుంటున్నాం. మన అవసరానికి తగిన విధంగా మన అప్లికేషన్స్ని మనం పొందుపరచు పొందుపరచుకోవడానికి వీటిని మనం ఉపయోగించుకుంటూ వస్తున్నాం. అయితే ఏదైనా కూడా ఏదైనప్పటికీ కూడా ఎర్త్ అనేది లేదా గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది దానికి. తీసుకున్నట్లయితే ఒక సివిల్ ఇంజనీర్ తీసుకున్నట్లయితే తన యొక్క కన్స్ట్రక్షన్ కానీ ఏది ఏదైనప్పటికీ కూడా గ్రౌండ్ నుంచే ఇదిగో పునాదులు వేయాలన్నా ఏం చేయాలన్నా కూడా అదిగో భూమి పూజ ఈ గ్రౌండ్ నుంచి మాత్రమే స్టార్ట్ చేస్తాడు. మరి అదేవిధంగా ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ తీసుకున్నట్లయితే ప్రతి electrical appliance it must be grounded for safety precautions కదా. ప్రతి ఎలక్ట్రికల్ అప్లయన్స్ కూడా మరి గ్రౌండ్ చే ప్రాపర్గా గ్రౌండ్ చేయబడాలి, లేదంటే అప్లయన్స్కి ఇబ్బంది, డ్యామేజ్ అయిపోతుంది. అదేవిధంగా మన కంప్యూటర్లో తీసుకున్నట్లయితే మన మదర్ బోర్డు ఉంటుంది, అది కూడా మళ్ళీ ఎర్త్ గ్రౌండ్ చేయబడి ఉంటుంది. ఎంతెందుకు, మనం సాఫ్ట్వేర్లో వాడేటువంటి ఏ సాఫ్ట్వేర్ మరి టూల్స్ అయినప్పటికీ, మ్యాట్లాబ్ అయినప్పటికీ, పీస్పైస్ అయినప్పటికీ, మరి పీసిమ్ అయినప్పటికీ, మరోటి అయినప్పటికీ మరోటి అయినప్పటికీ ఏ సర్క్యూట్ని సిమ్యులేట్ చేసినా కూడా ఇగో గ్రౌండ్ అనేది కంపల్సరీ. సో ఏదైనా సరే ఒక రెఫరెన్స్ గ్రౌండ్ అనేది ఉండి తీరాలి, ఒక రెఫరెన్స్ అనేది ఉండి తీరాలి. సో ఈ రెఫరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ దేనికైనా కూడా రెఫరెన్స్ అనేది ముఖ్యం. సో మనం మరి ఒక జర్నల్ పేపర్ రాసేప్పుడైనా, మరి ఏదైనా ఒక కొత్త ఇన్వెన్షన్ కనిపెట్టేటప్పుడైనా ఇదిగో రెఫరెన్స్ అనేది చాలా చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. సో ఏదేని ఒక ఆర్టికల్ కానీ, ఒక జర్నల్ పేపర్ కానీ, లేదంటే ఒక కాన్ఫరెన్స్ పేపర్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు మనం రెఫరెన్సెస్ అనేవి ఉంటాయి లాస్ట్లో చూసినట్లయితే. సో ఈ రెఫరెన్సెస్ నుంచి మనం సంగ్రహించినటువంటి విజ్ఞానాన్ని మనం మరి అర్థం చేసుకుని దాన్ని మనకి అన్వయించుకొని మనం ఒక కొత్త అప్లికేషన్ని కనుగొనడానికి ఈ రిఫరెన్సెస్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. సో మన సృష్టిలో, మన ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఇన్వెన్షన్స్కి, అన్ని అప్లికేషన్స్కి మూలాధారం అంటే అదే రిఫరెన్స్, ఇదిగో ఈ ఎర్త్ మాత్రం. అందుకే భూమాతగా, భూదేవిగా, మరి మన మొదటి తల్లిగా మరి భూదేవిని మనం పూజిస్తాం. తర్వాత వచ్చేటప్పటికి మన రెసిస్టర్, ఇండక్టర్, కెపాసిటర్ ఇవి బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్గా మనం మాట్లాడుకున్నాం. సో వీటిని ఉపయోగించి మనం మొదటిగా సర్క్యూట్ అనాలసిస్ అనేది చూస్తాం. మన కోర్ బ్రాంచెస్లో ఎలక్ట్రికల్లో కానివ్వండి, ఎలక్ట్రానిక్స్లో కానివ్వండి, కంప్యూటర్స్లో కానివ్వండి, ఐటీలో కానివ్వండి, సైబర్ సెక్యూరిటీ కానివ్వండి, artificial intelligence and machine learning కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, సివిల్ కానివ్వండి, అందరికీ కూడా వీటి యొక్క నాలెడ్జ్ అనేది ఎంతో ముఖ్యం. సో ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా, మరి ఎక్కడ వర్క్ చేయాలన్నా కూడా మరి ఈ minimum basic things, basic fundamentals అనేవి ఎంతగానో అవసరం. సో వీటిల్లో మనం ఇంతకుముందు వీడియోస్లో చూసినట్లుగా మరి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ఈఎంఎఫ్ అనేది ఎలా జనరేట్ అవుతుంది, దీన్ని ఫ్యారడే ఏ విధంగా కనుక్కున్నాడు చూసాం. దాన్ని పట్టుకొని ఒక కండక్టర్కి అప్లై చేసినప్పుడు, ఒక క్లోజ్డ్ లూప్ ఫామ్ చేసినప్పుడు దానిలో గుండా కరెంట్ ఫ్లో అవుతుంది అనుకున్నాం. సో ఈఎంఎఫ్ పెంచుకుంటూ వెళ్ళినప్పుడు దానిలో గుండా వెళ్ళే కరెంట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. దీన్నే ఓమ్స్ లా అన్నాం. తర్వాత ఒక సర్క్యూట్ని మనం ఫామ్ చేసినప్పుడు ఆ సర్క్యూట్లో ఒక జంక్షన్ కానీ ఒక నోడ్ కానీ తీసుకున్నప్పుడు, జంక్షన్ అంటే ఏంటి? మూడు లేక అంతకన్నా ఎక్కువ ఎలిమెంట్స్ కంబైన్ అయి ఉన్నటువంటి పాయింట్. నోడ్ అంటే ఏంటి? రెండు లేక అంతకన్నా ఎక్కువ ఎలిమెంట్స్ కంబైన్ అయి ఉన్న point. So node junction. So Vijayawada is junction. ఎందుచేత అక్కడ మూడు లేక అంతకన్నా ఎక్కువ లైన్స్ కనెక్ట్ అయి ఉన్నాయి. కానీ బాపట్ల అనేది జంక్షన్ కాదు. ఎందుకని? ఇక్కడ రెండే ఉన్నాయి. So that is the difference between node and junction. So ఏదైనా ఒక మన సర్క్యూట్లో, సో ఎలక్ట్రికల్ సర్క్యూట్లో నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఒక నోడ్ దగ్గర కానీ ఒక జంక్షన్ దగ్గర కానీ incoming current must be equal to outgoing currents.
సో దీన్నే కేసీఎల్ అన్నారు, Kirchhoff's current law. Simple, Kirchhoff's current law. అదేవిధంగా ఒక క్లోజ్డ్ లూప్ తీసుకున్నట్లయితే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, వోల్టేజ్ అప్లై చేసినప్పుడు లేదా ఈఎంఎఫ్ అప్లై చేసినప్పుడు క్లోజ్డ్ పాత్ ఉంటేనే కరెంట్ ఫ్లో అవుతుందని. సో క్లోజ్డ్ పాత్ తీసుకున్నట్లయితే మరి algebraic sum of voltages around a closed path is zero. ఇదే కేవీఎల్. సో కేసీఎల్, కేవీఎల్ ఇవన్నీ కూడా చాలా చాలా సింపుల్ థింగ్స్. ఇదిగో మనం నేచర్ నుంచి వచ్చినటువంటి ఎలిమెంట్స్ని పట్టుకున్నాం, వాటితో వాటితోటి సర్క్యూట్స్ని ఫామ్ చేసాం. Of course reference is always ground. ఇప్పుడు వీటిని యూజ్ చేసి మరి ఓమ్స్ లా ఎలా వచ్చిందో చూసాం, అదేవిధంగా మరి కేసీఎల్ ఎలా వచ్చిందో చూసాం, కేవీఎల్ ఎలా వచ్చిందో చూసాం. వీటిని వాడి మరి సర్క్యూట్స్ని ఇంకా సింప్లిఫైగా ఎలా చేసాము ఏంటి, మోర్ ఇంట్రెస్టింగ్గా ఇక ముందు ముందు వీడియోస్ ఉండబోతున్నాయి. అన్నీ కూడా మన సబ్జెక్ట్తో పాటు ప్రాక్టికల్ అప్లికేషన్స్ని జోడించి ఇవి మీ ముందుకు ఎంతో ఇంట్రెస్టింగ్గా తీసుకురావడం నా ఉద్దేశం. ముఖ్యంగా ఇంజనీరింగ్ అంటే భయపడే విద్యార్థులకు ఇంజనీరింగ్ అనేది ఏమీ కాదు, ఇది జస్ట్ అబ్జర్వేషన్ నుంచి వచ్చింది మాత్రమే. ఈ అబ్జర్వేషన్ కూడా నేచర్ నుంచి వచ్చింది, ఈ నేచర్ నుంచి సైన్స్ వచ్చింది. సైన్స్ ఆల్రెడీ మనం ట్వెల్త్ క్లాస్ వరకు చదివాం, ఆ సైన్స్ని అప్లై చేస్తున్నాం. That's all engineering. It's a very simple task and a very simple one. మీలో ఉన్న భయాన్ని పోగొట్టి సో మీలో మరింత ఆసక్తిని పెంపొందించడమే నా ప్రయత్నం. ఓకే, ఈ వీడియో ఈ రోజుతో ముగిస్తున్నాను. రేపు మరింత మరింత మంచి విషయాలతో తర్వాత వీడియోని చేస్తాను. Thank you.